మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నైనా మహాపరిశుద్ధుడైన దేవా, మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. మహోన్నతుడ మహాగణుడా, మీకు వందనాలు. గొప్ప దేవుడా, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి, దీవించండి, ఆశీర్వదించండి, మీ సన్నిధి తోడుగా ఉంచండి. ప్రభువా, వాక్యం ద్వారా నాన్న ప్రతిరోజు నన్ను మీరు మాతో మాట్లాడుతున్నారు తండ్రి, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి. మీ వాక్యాన్ని ధ్యానించడమైనా మాకెంతో మంచిదైనటువంటిగా ప్రభువా, వాక్య ప్రకారం జీవించడమైనా మాకు నాయన చాలా ప్రాముఖ్యమైనటువంటిగా తండ్రి, మీకు స్తోత్రాలు తెచ్చడం. మీరే మహిమ పొందండి, దీవించండి, ఆశీర్వదించండి, కృపతో నింపండి, సహాయం చేయండి. వాక్యాన్ని అందరైతే వినుచున్నారో ప్రభువా, వారందరికీ కూడా మీరు దీవించండి. వారి అవసరం ఉన్న ప్రతి అవసరం తీర్చి మీరే మహిమ పొందమని, మీ కృప మీ దయా మమ్మల్ని సహాయం చేసి చిత్తం ఇష్టం జరిగించి నడిపించి మీరే మహిమ పొందమని యేసునామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుడి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన సందులో మనం మరోసారి ఆయనలో కలవడానికి, ఆయన మాటలు వినడానికి ఆయన ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ఆయన నామముకే మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం కదా, నిర్గమకాండంలో దేవుడు ప్రత్యక్ష గుడారాన్ని అంచేసే విధానాన్ని అంతా కూడా మోషేకు చూపించి అదంతా కూడా వ్రాయించి ఇప్పుడు కిందకి పంపిస్తూ ఉన్నాడు. ప్రత్యక్ష గుడారం ఎలా చేయాలో, మందసం ఎలా చేయాలో, సన్నిధి రొట్టెల బల్ల ఎలా చేయాలో, సేమ్ టైం మళ్ళీ అక్కడ దీపవృక్షాన్ని ఎలా చేయాలో, ఆభరణాన్ని ఎలా చేయాలో, ఏ ఏ వస్తువులు వాడాలో, ఏ విధంగా దాన్ని చేయాలో అన్నీ కూడా మోషేకు చూపిస్తూ, తర్వాత యాజకులు ఎలా ఉండాలో, యాజక సేవ చేసే వాళ్ళ యొక్క విధానం ఎలా ఉండాలో అదంతా కూడా నేర్పిస్తూ ఇప్పుడు కిందకి వస్తూ దేవుడు ఇవన్నీ కూడా ఆ మనిషిని గుర్తుండాలి కదా, ఆ మనిషి గుర్తుందా దాన్ని చేయాలి కదా, ఎంత ఇదంతా కూడా మనకు అర్థం అవ్వాలి కదా. నిన్న ఎవరో ఒకరు అంటున్నారు, వేరే చోట కొన్ని కొన్ని చోట్ల వెళ్ళి మందిరం కట్టాలంటే మందిరం అక్కడ ఎలా ఉందో, ఇక్కడ ఎలా ఉందో, ఇక్కడ ఎలా ఉందో అవన్నీ కూడా చూసి రావడానికి వెళ్తున్నారు అంటే ఇంకోళ్ళు అన్నారు కదా, ఆయన చూసి వస్తాడు ఓకే, మరి చేసేవాడు కావాలిగా, చేసేవాడు అలాగే చేయాలిగా అని అంటున్నారు. చూడడానికి ఇచ్చింది దేవుడే, చూడడానికి దేవుడు కృపనిచ్చాడు, చూసి ఎలా చేయాలో దేవుడు కృపనిచ్చాడు, చేయడానికి కూడా ఆయనే నిర్ణయించుకుంటాడు. ఎవరు? దేవుడే నిర్ణయించుకుంటాడు. చూడండి, ఇక్కడ అధ్యాయంలో మనం చూస్తే 31వ అధ్యాయంలో దేవుడు చూపించాడు, దేవుడు వారికి తెలియజేశాడు. ఇప్పుడు మందిరం చేయడానికి ఈయన చెప్పిందంతా కూడా అర్థం చేసుకోవడానికి, అర్థం చేసుకునే విధానాన్ని బట్టి అక్కడ చేయడానికి కూడా జ్ఞానం కలిగిన వారు కావాలి. ఆ జ్ఞానం కలిగిన వారు ఉంటేనే, అలాంటి జ్ఞానం కలిగిన వాడిని దేవుడే చెబుతున్నాడు. దేవుడే చెబుతూ ఆయన అంటున్నాడు కదా, హూరు కుమారుడైన బెసాలేలు అని ఆయన ఒక ఆయన ఉన్నాడు. చూడండి, ఆ మాటలు చదువుదాం ఒకసారి. నిర్గమకాండము 31 అధ్యాయము, నిర్గమకాండము 31 అధ్యాయము. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, చూడుము, నేను యూదాగోత్రములో హూరు మనవడును ఊరు కుమారుడైన బెసాలేలు అను పేరుగల వారిని పిలిచి తిని, విచిత్రమైన పనులను చేయుటకు, కల్పించుటకును, బంగారుతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పనిచేయుటకును, పొదుగుటకై రత్నములు సానపెట్టుటకును, కర్రను కోసి చెక్కుటకును, సమస్త విధములైన పనులను చేయుటకును, జ్ఞాన విద్యా వివేకములు సమస్తమైన పనులు నేర్పును వానికి కలుగునట్లు వారిని దేవుని ఆత్మపూర్ణిగా చేసి ఉన్నాను. మరియు దాను గోత్రములోని అహీసామాకు కుమారుడైన అహోలీయాబు అతనికి తోడుగా చేసి తిని, నీకు ఆజ్ఞాపించినవన్నీ చేయునట్లు జ్ఞాన హృదయులందరి హృదయములో జ్ఞానమును ఉంచి ఉన్నాను. ప్రత్యక్ష గుడారమును, సాక్ష్యపు మందసమును, దాని మీదనున్న కరుణాపీఠమును, ఆ గుడారపు ఉపకరణములన్నిటినీ, బల్లను దాని ఉపకరణములను, నిర్మలమైన దీపవృక్షమును దాని ఉపకరణములన్నింటినీ, ధూపవేదికను, దహన బలి పీఠమును దాని ఉపకరణములన్నింటినీ, గంగాళమును దాని పీటను, యాజక సేవ చేయునట్లు సేవా వస్త్రములను, యాజకుడైన అహరోను యొక్క ప్రతిష్ఠిత వస్త్రములను, అతని కుమారుల వస్త్రములను, అభిషేక తైలమును, పరిశుద్ధ స్థలము యొక్క పరిమళ ధూప ద్రవ్యములను నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము వారు సమస్తమును చేయవలెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చెప్పిన దేవుడే చేసేవారిని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. చెప్పిన దేవుడే చేసేవారిని కూడా ఏర్పాటు చేస్తున్నాడు. ఇప్పుడు మోషేకి డౌట్, ఇవన్నీ నాకు చెప్పారు కానీ చేసేవాళ్ళు కావాలి కదా, ఎలాగా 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 అనుకుంటే దేవుడు చెప్తున్నాడు అనమాట. హూరు మనవడు ఊరు కుమారుడైన బెసాలేలు, ఎవరైనా గుర్తుందా ఒకసారి మీకు? మోషే కొండ మీదకి ఎక్కి యుద్ధం చేస్తాడు. అమాలేకీయులు కొండ మీదకి ఎక్కి ప్రార్థన చేయడానికి మోషే కొండ మీదకి వెళ్ళాడు. యెహోషువ అమాలేకీయులతో కింద యుద్ధం చేస్తూ ఉన్నాడు. యెహోషువ అమాలేకీయులతో యుద్ధం చేస్తూ ఉండగా, యుద్ధం చేస్తున్నప్పుడు
మోషే ప్రార్థన చేసి.
మోషే కొండ మీదకి ఎక్కి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హూరు మనవడు, ఆయనకి అవకాశాన్ని దేవుడు దయచేశాడు. ఎందుకనంటే హూరు మోషేతో పాటు ప్రార్థన చేయడానికి వెళ్తున్నారు. హూరు, అహారోను, మోషే ముగ్గురు కూడా కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తుంటే హూరు మోషే చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉండగా హూరు అహారోన్లు ఇద్దరు కూడా చేతికి ఆదరణ కలిగిస్తూ, అంటే ప్రార్థనకి సహాయం చేస్తూ సపోర్టుగా వాళ్ళు ఉన్నప్పుడు ఆ సపోర్టును బట్టి దేవుడు బెసాలేలు జ్ఞాపకం చేసుకున్నాడు. పితరులు చేసిన ప్రతిదాన్ని బట్టి కూడా, పితరులు చేసిన విధానాన్ని బట్టి పిల్లలకి దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడు, వివేకాన్ని ఇస్తాడు.
పెద్దలు ఎప్పుడైతే దేవుని సేవలోనో దేవుని పనిలోనో సహకారులుగా ఉంటారో, ఆ సహకారులుగా ఉన్నప్పుడు దేవుడు దాన్ని మర్చిపోడు. బెసాలేలు జ్ఞాన వివేకములు కలిగిన ఆత్మను బెసాలేలుకి దేవుడు దయచేశాడంట. అటువంటి ఆత్మను పొందుకోవడానికి ఒక ఇంజనీర్, మామూలు ఇంజనీర్ కాదు. మనం చెప్పిన మాట ఇప్పుడు చదవాలంటే 3 వారాలు, కనీసం 5-6 రోజులు బట్టి మనం చదువుతూ ఉన్నాము. చదువుతున్న ఏ మాట అయినా మనకి గుర్తుందా? ఇది ఇలా చేయాలనే మాట గుర్తుందా? అదంతా గుర్తుపెట్టుకొని మోషే వచ్చి ఇక్కడ చెప్పాలి. చెప్పిన దాన్ని బట్టి అంతా కూడా అర్థం చేసుకొని ఆ ప్రత్యక్ష గుడారాన్ని ప్రతి అల్లిక పని కానీ, ఆ ధూమ్రవ రక్తవర్ణాలతో చేసిన ఆ యొక్క పథకం కానీ, ఆ యొక్క మందిరానికి కావలసిన మేకతోలతో సముద్రవత్సల తోలతో చేయవలసిన ఆ పని కానీ, దాని ప్రాకారానికి కావలసిన ఆ యొక్క నక్షి పని, ప్రతి దాన్ని కూడా అంతా కూడా ఎంతో జ్ఞానముతో చేయవలసిన ఆ పనిని ఎవరికి ఇచ్చాడయ్యా అంటే బెసాలేలుకి దేవుడు ఇచ్చాడు. ఆ తర్వాత అహోలీయాబుకు దేవుడు ఇచ్చాడు. ఎందుకని ఇచ్చాడు అంటే బెసాలేలు హూరు కుమారుడు, హూరు మనవడు. హూరు ఎవరంటే దేవుని సందులో అక్కడ ప్రార్థన చేయడానికి మోషేతో పాటు వెళ్ళాడు. యెహోషువ కింద ప్రార్థన చేస్తున్నాడు, యెహోషువ కింద యుద్ధం చేస్తూ ఉన్నాడు, అమాలేకులతో హతం చేస్తూ ఉన్నాడు. అమాలేకులు జనాలతందరితో కూడా హతం చేయడానికి ఈయన వెళ్తే మోషేతో పాటు హూరు వెళ్ళాడు, అహరోను వెళ్ళాడు. అహరోను హూరు ఇద్దరు కూడా దేవుని సంధిలో అక్కడ కొండ మీదకి ఎక్కి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే మోషే చేయి కిందకి దిగిందో అమాలేకులు గెలుస్తున్నారు, ఇశ్రాయేలు ఓడిపోతున్నారు. మోషే చేయి ఎప్పుడైతే పైకి ఎత్తబడుతూ ఉందో అమాలేకులు ఓడిపోతున్నారు, ఇశ్రాయేలు గెలుస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని చూసిన హూరు అహరోన్లు మౌనంగా ఉండలా. ఇద్దరు కూడా ఒకరికొకరు అనుకొని మనం మోషేకి ఆదరణగా ఉండాలి, ఆయన చేతులు ఆదరించేవారిగా, ఆయన చేతులు సపోర్టుగా, ఆయన చేసే పరిచర్యకి మనం తోడుగా ఉండాలని చెప్పేసి ఇద్దరు అనుకొని ఆ పరిచర్యకి దేవుడు సహాయానికి దేవుడికి ప్రార్థన చేస్తుండగా ఆ ప్రార్థనలో వీళ్ళిద్దరూ కూడా, ఆ ప్రార్థనకి వీళ్ళిద్దరూ కూడా చేతులెత్తి ఆయన ఆదరిస్తూ యుద్ధం ముగిసేంత వరకు కూడా ఆ చేసిన వాళ్ళు చూసుకున్న విధానం అంతా కూడా అహరోనుకేమో వాళ్ళ కుమారులకు కూడా దేవుడు యాజకత్వ సేవనిచ్చాడు. ఇక్కడ హూరుకేమో హూరు యొక్క మనవడికి అసలు మందిరం ఎలా చేయాలో ఆ యొక్క విధానం అంతా కూడా మేకుల దగ్గర నుండి ప్రతిదాన్ని కూడా చిన్న చిన్న మేకుల దగ్గర మొదలు పెడితే ప్రతిదాన్ని కూడా దేవుడు చేయడానికి ఆయనకి జ్ఞానం ఇచ్చాడు. ఆ చెక్క పని కానీ, ఆ వడ్రంగి పని కానీ, ప్రతిదాన్ని కూడా కుట్టు అల్లిక ప్రతిదాన్ని కూడా చేయడానికి ఆయన బెసాలేలుకి జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానం ఎందువల్ల వచ్చింది అంటే హూరు ఆ రోజు నిలబడిన విధానమే.
ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, మనం దేవుని పనిలోనూ దేవుని సేవలోనూ ఎంత సపోర్ట్గా ఉంటామో పిల్లలకి అంత ఆశీర్వాదం అనేది వస్తుంది. ఆ పిల్లలు ఆశీర్వదింపబడాలన్నా దీవించబడాలన్నా పెద్దలైన వారు ఎంతో బాధ్యతతో ఉండాలి. దేవుని సన్నిధిలో ఎంతో నమ్మకంగా ఉండాలి. దేవుని సన్నిధిలో నమ్మకంగా లేకుండా వాళ్ళు ఏదో ఆశీర్వాదం కావాలి, నా పిల్లలు బాగుండాలి, బాగుపడాలనుకుంటే అది జరిగే పని కాదు, అది అవదు. మనం ఎంత నమ్మకంగా దేవుని పని చేస్తున్నామో చూడు. ఇశ్రాయేలు వాళ్ళందరి మీద భారముతో అమాలేకుల మీద యుద్ధం జరుగుతున్నప్పుడు అహరోను ఎలాగో దేవుడు పిలిచాడో అహరోను మోషేతో పాటు వెళ్తున్నాడు. కానీ హూరు కూడా వెళ్ళాడు చూసారా? హూరు కూడా ఆయనతో పాటు వెళ్ళి ఆయన ఆదరణగా నిలబడ్డాడు చూసారా? అది గొప్పతనం అంటే. ఆ నిలబడిన దాన్ని బట్టి దేవుడు చూశాడు, తన మనస్థితిని చూశాడు, హూరు యొక్క ప్రవర్తన చూశాడు, హూరు యొక్క పద్ధతి చూశాడు, హూరు ఎలా ఉన్నాడో చూశాడు. అలాగే రెండోసారి కూడా ఆ కొండ మీదకి దేవుడు పిలిచినప్పుడు, మోషేని దేవుడు పిలిచినప్పుడు కింద ఉన్న బాధ్యత అంతా కూడా హూరు అహరోనులకి అప్పగించి మరీ వెళ్తున్నాడు. హూరు అహరోనులకి అప్పగించి మరీ వెళ్తున్నాడు. అయితే జనులందరూ కూడా అహరోను దగ్గరికి వచ్చి అడిగారు, హూరు దగ్గరికి వచ్చి అడగల. హూరుని అడిగితే ఇంకోలా చెప్పేవాడు. అహరోను దగ్గరికి వచ్చి అడుగు. అహరోను దగ్గరికి వచ్చినప్పుడు ముందు వచనాలు చూస్తే దూడబొమ్మను చేసుకోవడానికి అహరోను అవకాశం ఇచ్చాడు. యాజక సేవ, యాజక ధర్మం అంతా కూడా చేయడానికి అహరోను చేసిన ఆ పని తర్వాత అధ్యాయాలు మనం చూస్తాం. అక్కడ చూసిన ఆ విధానం అంతా కూడా, అక్కడ చూసిన ఆ పని అంతా కూడా ఎంతో దేవుడు విచిత్రమైన పని చేయడానికి, దేవుని మందిరం ప్రత్యక్ష గుడారాన్ని 40 సంవత్సరాల పాటు వాళ్ళు ఆరాధించడానికి, 40 సంవత్సరాలు దాన్ని మోసుకొని వెళ్ళడానికి, ఎక్కడ ఉంటే అక్కడ కొండల్లోనూ లోయల్లోనూ దాన్ని తీసుకుని వెళ్ళి వారు నివాసం చేయడానికి ఎక్కడ ప్రదేశం ఉంటే అక్కడ ప్రత్యక్ష గుడారాన్ని వేసి దేవుడు ఆరాధించడానికి, దేవుని ఘనపరచడానికి, దేవుడితో నివాసం చేయడానికి వారు అక్కడ ఉన్నారు. 40 సంవత్సరాల పాటు వాళ్ళు అరణ్యములోనే అరణ్య ప్రయాణం చేస్తూ కనాను దేశానికి వెళ్ళడానికి దేవుడు నడిపిస్తూ ఉండగా, దేవుడు వారిని ఎంతగానో చక్కదిద్దుతూ, దేవుడు ఎంతగానో వారిని అందరినీ కూడా దేవుని ఎలా ఆరాధించాలో అంచెలంచెలు అంచెలంచెలుగా దేవుని యొక్క ఆత్మను వారికి తోడుగా ఉంచాడు. పగటి వేళ మేఘస్తంభంగా ఉన్నాడు, రాత్రి వేళ అగ్నిస్తంభంగా ఉన్నాడు. వారు దేవుని మందిరాన్ని దిగి వచ్చినప్పుడు, మందిరం దగ్గరికి వచ్చినప్పుడు ఆయనే దిగి వచ్చి గాఢాంధకారపు మేఘంలోండి ఆ కరుణాపీఠంలో ఆయన మాట్లాడుతూనే ఉన్నాడు. ప్రజలందరికీ కూడా వర్తమానాన్ని ఇస్తూ, ప్రజలందరికీ కూడా బోధిస్తూ, ప్రజలందరికీ కూడా మాట్లాడుతూ, నీతి న్యాయాలు యథార్థతలు ఎలా ఉండాలో అన్నీ కూడా, ధర్మశాస్త్ర విధులన్నీ కూడా వారికి ఇచ్చి, ఎవరైనా తప్పు చేస్తే వారు శిక్షించడానికి కానీ వెనకాడకుండా దేవుడు మాట్లాడుతుండగా, అంత జ్ఞానాన్ని బెసాలేలుకి దేవుడు ఆ మందిరం కట్టే నిర్మాణం యొక్క పనులు బాధ్యత అనేది బెసాలేలుకి దేవుడు ఇచ్చాడు. హూరు చేసిన ఆ యొక్క పని పిల్లలకు ఆశీర్వాదకరంగా ఉంది. ఒక చిన్న ఇంజనీర్ కాదు, ఆయన చేసిన పనంతా కూడా చిన్న పనేమి కాదు. అది ఇలాగే ఉండాలి. దేవుడు మోషేకి చూపించాడు, దేవుడు మోషేకి చూపించాడు, మోషే చూశాడు, అది ఎలా ఉందో ఆయనకి తెలుసు. కానీ బెసాలేలుకి ఏం తెలుసు అది ఇలాగే ఉండాలని? అని చెబుతూ ఉండగానే తన మనసులో జ్ఞానమంతా కూడా అది ఇలా ఉండాలని అర్థం చేసుకున్న దాన్ని బట్టి అది మోషేకి చూపించగా ఈ దేవుడు చూపించిన దాని ప్రకారం సరిగ్గా ఉందని చెప్పేసి గ్రహించి ఆ విధానంగా చేశాడు. చూడండి తర్వాత 12వ వచనంలో, మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలుతో నిజముగా మీరు నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలెను, మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని తెలుసుకున్నట్లు అది మీ తరతరములకు నాకును మీకును గుర్తు అగును. కావున మీరు విశ్రాంతి దినము ఆచరింపవలెను, నిశ్చయముగా అది మీకు పరిశుద్ధ స్థలము, పరిశుద్ధము. దాన్ని అపవిత్రపరచువాడు తన ప్రజల్లోండి కొట్టివేయబడవలెను. 6 దినములు పనిచేయవచ్చును, 7వ దినము యెహోవాకు ప్రతిష్ఠితమైన విశ్రాంతి దినము. ఆ విశ్రాంతి దినమున పనిచేయు ప్రతివాడును తప్పక మరణశిక్ష పొందును. ఇశ్రాయేలు తమ తరతరములకు విశ్రాంతి ఆచరించు ఆ విశ్రాంతి దినాచారమును అనుసరించి ఆ దినము ఆచరింపవలెను. అది నిత్య నిబంధన, నాకును ఇశ్రాయేలుకును అది ఎల్లప్పుడూ గుర్తై ఉండును. ఎలయనగా 6 దినములు యెహోవా భూమి ఆకాశములు సృజించి ఏడవ దినమున పని మాని విశ్రమించెనని చెప్పుము. మరియు ఆయన సీనాయి కొండ మీద మోషేతో మాట్లాడుట చాలించిన తర్వాత ఆయన తన శాసనములు గల 2 పలకలను, అనగా దేవుని వ్రేలుతో వ్రాయబడిన రాతి పలకలను అతని చేతికి ఇచ్చెను. హల్లెలూయా. దేవుని వ్రేలుతో రాసిన ఆ రాతి పలకలను దేవుడు ఇచ్చాడు. రాతి మీద రాశాడు ఇప్పుడు, తర్వాత హృదయం మీద రాస్తాడు. రాతి మీద రాసిన ఆ రాతి పలకలు దేవుడు వేలుతో రాసి మోషేకిచ్చి పంపిస్తున్నాడు. విశ్రాంతి దినాన్ని ఎంతో పరిశుద్ధంగా దాన్ని ఆచరించాలి. విశ్రాంతి దినాన్ని ఎంతో పవిత్రంగా దాన్ని ఆచరించాలి. అది నిత్యమైన కట్టడిగా మీకు ఉంటుంది. విశ్రాంతి దినాన్ని ఎవరు కూడా అశ్రద్ధ చేయడానికి లేదు. 6 దినాలు కూడా మీరు పని చేసుకొని, 6 దినాలు కూడా నేను ఈ యావత్ సృష్టిని కూడా చేసి 7వ దినాన్ని నేను విశ్రాంతి చేసుకున్నాను. ఆ విశ్రాంతిలో మీరు కూడా ప్రవేశించేటట్టుగా ఈ 6 దినాలు మీరు పని చేసుకొని 7వ దినాన దేవుని సన్నిధికి వచ్చి దేవుడు ఉండే ఆ విశ్రాంతి, ఆ ప్రశాంతత అనేది మీరు పొందుకోవాలి అని చెప్పి దేవుడు విశ్రాంతి దినాన్ని ఏర్పాటు చేసి ఇచ్చి ఉండగా ఈ ప్రజలందరూ కూడా ఎంత కష్టపడినా ఎంత పని చేసినా ఆ విశ్రాంతి దినాన్ని దేవుని సన్నిధిలో గడిపినట్లయితే వారు మరలా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది, ఫోన్ మరలా ఛార్జింగ్ పెట్టామనుకో ఎలా పనిచేస్తుందో, అలాగే దేవుని సన్నిధిలో మనం గనక ఆ విశ్రాంతి దినాన్ని దేవుని సన్నిధిలో మనం గడిపినట్లయితే, దేవునితో మన సహవాసం కలిగినట్లయితే, ప్రార్థన చేసుకొని దేవుని స్తుతించి దేవుని ఆరాధించి దేవుని వాక్యములో మనం బలపడినట్లయితే మరలా రీ ఎనర్జీ వచ్చి 6 దినాలు కూడా మనం పరిపూర్ణంగా పనిచేసుకోవడానికి దేవుడు అక్కడ అవకాశాన్ని ఇచ్చాడు. అదందరికీ కూడా దేవుడు మనుషులకు చెప్పగా ముందుగానే మేము అన్నీ కూడా చేస్తాం అని చెప్పేసి వాళ్ళు మాట ఇచ్చారు. మాట ఇచ్చిన దాన్ని మరలా ఇక్కడ మోషే తెలియజేస్తూ ఎవరు కూడా ఆ విశ్రాంతి దినాన్ని అపవిత్రపరచకూడదు, వేరు వేరు పనులు వారు ఏమీ కూడా చేసుకోకూడదు, అందరూ కూడా నమ్మకంగా యథార్థంగా దేవుని సన్నిధిలో ఆరాధించి వాళ్ళు బలపరచబడాలి అని చెప్పి దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. ఎందుకు? ఈ 6 రోజులు వారు కష్టపడి అలసిపోయి ఉండగా 7వ రోజు ఆయన శక్తితో నింపుతాడు, ఆయన ఆత్మతో నింపుతాడు, ఆయన బలముతో నింపుతాడు. కాబట్టి ఆయన సన్నిధిలోకి వస్తే మరలా మనం రీఎనర్జీ అవుతాం. ఆ వారంలో ఎన్ని బాధలు పడినా, వారి వారంలో ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని మనోవేదనలతో మనం నలిగిపోయినా, యజమాని దగ్గర కానీ పని ఒత్తిడి వల్ల కానీ ఏ విధంగా ఉన్నా సరే ఆ ఒక్కరోజు దేవుని సన్నిధిలో మనం గడిపినట్లయితే మరలా దేవుడు మనకి శక్తినిస్తాడు, ఆత్మనిస్తాడు, కృపనిస్తాడు. మరలా రీ ఎనర్జీ ఇచ్చి మన దుఃఖ దినములన్నీ కూడా సమాప్తం చేసి శాంతి సమాధానాన్ని దేవుడు మనకి దయచేస్తాడు. అటువంటి దయచేస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఇవన్నీ కూడా ప్రజలకు తెలియచేయమని చెప్పి మోషేకి ఆ మాటలని చెప్పి సాలించాడు. 2 రాతి పలకల మీద అవి రాసి, తన వేలుతో రాసి, దేవుడే తన వేలుతో ఆ రాతి పలకల మీద రాసి ఆ శాసనాల్ని మోషేకి ఇవ్వగా మోషే తీసుకొని కిందకి రావడానికి బయలుదేరాడు. దేవుడి మాటలన్నీ కూడా దీవించి ఆశ్రయించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్పవాడ, జీవం గల మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు ప్రభువా. దయగలవాడు నాయన, కృపగల దేవుడు నాయన ప్రభువా, వాక్యమైన దేవుడు నీవే తండ్రి, మీకు స్తోత్రం నాయన. అయా మమ్మల్ని ప్రేమించి ప్రభువా, అయా నాయనా నీ నరులను ప్రేమించి నాయన, మనుషులను ప్రేమించి ప్రభువా, అయా మీరు ఇస్తున్న ధర్మశాస్త్ర విధులను బట్టి, న్యాయ విధులు బట్టి మిమ్మల్ని ఆరాధించడం నాయన ఎందుకో నాయన మాకు తెలియచేస్తున్న విధానాన్ని బట్టి నాయన, అయా ప్రత్యక్ష గుడారాన్ని బట్టి నాయన, యాజక సేవను బట్టి, అందులో ఉన్న ఉపకరణాలు బట్టి నాయన ప్రభువా, అవంతా సేవ అంతా కూడా ఎలా చేస్తున్నారు, దాని విధానం అంతా కూడా నాయన అక్కడ నేర్పించి చూపించుటగా తండ్రి నా దేవా, నా ప్రభువా, మీకు స్తోత్రాలు. దయగలవాడ, కృపగల దేవా, మీ స్తోత్రం నాయన. అయా మీరు మనుషులు ఎంతగానో ప్రేమించారు నాయన, ఆ ప్రేమను అర్థం చేసుకోవడానికి మాకు జ్ఞానాన్ని దయచేయండి, సహాయం దయచేయండి, కృప దయచేయండి. అయ్యా తండ్రి, నాన్న విశ్రాంతి దినాన్ని ప్రవేశించినైనా, విశ్రాంతిలో ప్రవేశించినైనా మరలా రీ ఎనర్జీ పొందుకున్నట్టుగా నాయన, మరలా మిగతా 6 దినాలు మేము పనిచేసే శక్తి, బలం, ఆరోగ్యాన్ని పొందుకున్నట్టుగా నాయన మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న దేవా, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి, దీవించండి, ఆశించండి. మీ సన్నిధి నాన్న మాకు తోడుగా ఉంచి సహాయం మాకు దయచేసి కృపతో వదిలి చేసి మీరే మహిమ పొందమని వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశించి వారి ఏ అవసరం ప్రతి అవసరత ప్రతి అక్కర మీ మహదైశ్వరం తీర్చి మీరు మహిమ పొందమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలమ్మా.